హలో హాయ్ ఫ్రెండ్స్, నేను కోడిగుడ్డు బుగ్గ్యాలు అయితే వేస్తున్నాను. ముందుగా నీళ్లు వేసుకొని గుడ్లు అన్నీ పెట్టుకున్నాను. కొంచెం ఉప్పు వేస్తున్నాను. పొయ్యి వెలిగించుకుందాం ఫ్రెండ్. ఇదో గుడ్లు అయితే పెట్టేసి ఉడకాలి ఇంకా గుడ్లు బాగా. ఇదిగోండి శనగపిండి వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసుకుందాం, కొంచెం సోలాపు పొడి కలుపుకుందాం ఒకసారి. కడాయి పెట్టుకున్నాను, నూనె వేస్తున్నాను. అదిగోండి కోడిగుడ్లు ఉడికినాయి, ఒలుచుకుంటున్నాను. ఒలుచుకున్నాను కదా, పిండిలో వేసుకుంటాను. ఇదిగోండి ఉడికినాయి, తీసేసుకుందాం. అదిగోండి దారంతో కట్ చేసుకుందాం. అదిగోండి నేను కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్.